హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Nanchi Vlogs and food. నా గొంతు అస్సలు బాగాలేదు. నా గొంతును అస్సలు పట్టించుకోకుండా ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే స్నాక్స్ ఏంటని చెప్పేసి ఒకటే గొడవ చేస్తూ ఉంటారు కదా. ఎప్పుడు పెట్టిందే పెట్టినట్టు కాకుండా ఇడ్లీ, దోశ అలాంటివి కాకుండా అప్పుడప్పుడు శాండ్విచ్ ఈ విధంగా కానీ చేసుకున్నామంటే పిల్లలకి అసలు చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఆమ్లెట్ కానీ దాంట్లో వేసే వెజిటేబుల్స్ కానీ హెల్త్కి చాలా మంచిది కదా. ముందుగా అయితే 2 కోడిగుడ్లని ఒక బౌల్లో కొట్టుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం తగినంత అయితే వేసుకొని బాగా గిలక్ కొట్టుకొని పెనం మీద కొంచెం 2 టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. పిల్లల్ని రోజు కోడిగుడ్డు తినమన్నా మాకొద్దు మాకొద్దు అని గొడవ చేస్తూ ఉంటారు కదా. రోజు బాయిల్డ్ ఎగ్ పెట్టే కన్నా అప్పుడప్పుడు ఈ విధంగా కానీ చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆమ్లెట్ అయిన తర్వాత బ్రెడ్ని కూడా మంచిగా బటర్ వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. నేనైతే చేత్తో వేపుతున్నాను ఏంటి అనుకుంటున్నారా? నాకంటే అలవాటైపోయింది. మీరు హ్యాండ్స్ యూజ్ చేయకుండా అట్ల కాడ యూజ్ చేయండి. ఇంకా టకటక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వెంటనే పక్కకు తీసేసుకొని కొంచెం టమాటా సాసు, దాంతోపాటు శాండ్విచ్ అది కూడా 1 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకొని బ్రెడ్కి రెండు వైపులా స్ప్రెడ్ చేసుకోవాలి. అది లేనప్పుడు మీరైతే మాత్రం చక్కగా మైనసీ క్రీమ్ కానీ చిల్లీ సాస్ కానీ వాడుకోవచ్చు, సరిపోతుంది. లేకపోతే ఇంట్లో బటర్ ఉన్నా కూడా సరిపోతుంది. ఇంకా నా దగ్గర ఉంది కాబట్టి రెండు వైపులా మంచిగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా పిల్లలు ఆ వెజిటేబుల్ తినరు, ఈ వెజిటేబుల్ తినరు అన్న వెజిటేబుల్స్ అన్నీ దీంట్లో పెట్టేసేయండి. ఇంకా తర్వాత ఆమ్లెట్ని కూడా ఈ విధంగా పెట్టేసి దాని మీద అయితే నేను కీరా, టమాటా, ఉల్లిపాయలు అయితే పెట్టాను. మీరు కావాలంటే క్యాప్సికమ్ మీకు నచ్చినవి కొంచెం సాలో ఫ్రై లాగా చేసేసి అయితే పెట్టేయచ్చు. ఇంకా నేనైతే సింపుల్గా ఈ విధంగా పెట్టేశానండి. ఇంట్లో క్యాప్సికమ్ అలాంటివి ఏం లేవు, అందుకని చెప్పేసి టమాటా, కీరా, ఉల్లిపాయలు అయితే పెట్టాను. ఇంకా మనకు కావాలంటే పిల్లలకి కొంచెం ఏదన్నా తినరు అన్న వాళ్ళు ఏమన్నా వెజిటేబుల్స్ తినరు అని మనకి ఏదైతే అనిపిస్తుందో వాటిని అయితే జస్ట్ అలా సాలో ఫ్రై చేసుకొని పెట్టేసామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దాంట్లో ఆమ్లెట్ ఉండడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కుదిరితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా శాండ్విచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అసలు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఈరోజు. మీరు రోజు బయటే కొనిచ్చే బదులు అప్పుడప్పుడు ఇట్లా ఇంట్లో చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారండి. అసలే వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఇలాంటప్పుడు బయటే కొంచెం అవాయిడ్ చేయడమే మంచిది. Bye friends.